Hello all, welcome back to wonders of Nandu. నేను మీ మంజు. ఈరోజు వీడియోలో శ్రీకృష్ణునికి ఎంతో ఇష్టమైన అటుకులతో 10 మినిట్స్లో అయిపోయే ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకుందాము. దీన్ని వినాయక చవితికి, కృష్ణాష్టమికి స్పెషల్ ప్రసాదంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందు ఇక్కడ అటుకుల ప్రసాదానికి కావాల్సిన పదార్థాలను తీసుకున్నాం. 1 కప్పు అటుకులు, హాఫ్ కప్పు పాలు, హాఫ్ కప్పు బెల్లం, కొన్ని డ్రై ఫ్రూట్స్, కొద్దిగా ఎండు కొబ్బరిని ఇలా తురిమి పెట్టుకోవాలి, కొద్దిగా యాలకుల పొడి, ఒక 2 స్పూన్స్ నెయ్యి అయితే సరిపోతుంది. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్యాన్లో 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని అందులోకి 1 కప్పు అటుకులను వేసి దీన్ని వేయించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగాక ఇందులో ఎండు కొబ్బరి తురుమును కూడా వేసుకొని వేయించుకుందాము. ఈ రెండు వేగితే మంచి కమ్మటి వాసన వస్తుందండి. ఎండు కొబ్బరి వేసాక ఎక్కువసేపు వేయించొద్దు. కాస్త వేగాక అందులో 1 కప్పుకి హాఫ్ కప్పు పాలను యాడ్ చేసుకోవాలి. పాలను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నాకు ఇక్కడ 1 కప్పుకి హాఫ్ కప్పు పాలు కరెక్ట్గా సరిపోయాయి. పాల తడికి మన అటుకులు అనేవి మెత్తగా అవ్వాలి, లేకపోతే స్వీట్ అంతా అయిపోయాక అటుకులు సరిగా మెత్తబడకపోతే గట్టిగా ఉంటుంది, తినలేము. చూసుకొని పాలను యాడ్ చేసుకోండి. పచ్చి పాలనే యాడ్ చేసుకుంటున్నానండి. పాలను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి 5 మినిట్స్ పాటు ఉడికించుకోండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత నాకు అటుకులు అనేవి బాగా మెత్తబడ్డాయి. మీకు హాఫ్ కప్ సరిపోలేదనుకుంటే మీరు తీసుకున్న అటుకులను బట్టి పాలను వేసుకోవాలి. అంటే అటుకులు కాస్త మందంగా ఉండేవి, పలుచగా ఉండేదాన్ని బట్టి పాలు పడతాయండి. నాకు హాఫ్ కప్పు పాలు సరిపోయాయి, అటుకులు కాస్త మెత్తబడ్డాయి కాబట్టి ఇప్పుడు నేను హాఫ్ కప్పు బెల్లం, 2 స్పూన్ల షుగర్ యాడ్ చేసుకొని దీన్ని కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ పోహా రెడీ అయిపోయింది. ఇది కృష్ణుడికి చాలా ఇష్టము. ఇది దగ్గరగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని పక్కన డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని ఇందులో యాడ్ చేసుకొని ప్రసాదంగా పెట్టేసుకోవడమే. కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching friends. Bye.